అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. వీడియోలోకి వెళ్ళే ముందు నేను మీకు ఒక మంచి వ్యూ చూపిస్తాను. రెడీనా చూస్తానికి? చూస్తున్నారా? సన్ సెట్ అవుతుంది. సూపర్బ్ కదా, చాలా బాగుంటుంది ఇక్కడ. So beautiful greenery, lovely right? నచ్చిందా మీకు వ్యూ? నచ్చితే కామెంట్ చేయండి. ఇవాళ మనం లిక్విడ్ డయట్ గురించి మాట్లాడుకుందాం. Liquid fasting or liquid diet. మనం వెయిట్ లాస్ కోసం చాలా డయట్స్ని ఫాలో అవుతూ ఉంటాం. ఎన్ని బెనిఫిట్స్ ఇస్తాయో ఇవ్వవో కానీ along with good and balanced food తీసుకుంటూ అప్పుడప్పుడు ఇలాంటి లిక్విడ్ ఫాస్టింగ్స్ని మనం ఫాలో అవుతుంటే చాలా బెనిఫిట్స్ అయితే ఇచ్చేస్తాయి. అయితే అసలు మనం liquid fasting ఎందుకు చేయాలి, చేస్తే వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, నేటి స్త్రీలో చేసేటువంటి liquid fasting ఎలా ఉంటుంది, అవన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఫస్ట్ వన్ is, మనం liquid fasting ఎందుకు చేయాలి? సింపుల్గా చెప్పాలంటే మన డైజెస్టివ్ సిస్టమ్కి రెస్ట్ ఇవ్వడం కోసం మనం liquid fasting చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే, liquid fasting చేసినప్పుడు బాడీకి మనం పూర్తిగా రెస్ట్ అనేది ఇచ్చినప్పుడు లోపల మనకి ఆటోఫేజీ అనే ఒక మంచి ప్రాసెస్ నడుస్తుంది. అంటే మన బాడీలో ఉండేటువంటి సెల్స్ ఏదైతే ఉన్నాయో ఆ సెల్స్లో ఉండేటువంటి వేస్టేజ్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో అలాంటి ప్రొసీజర్ మనకి లిక్విడ్ ఫాస్టింగ్స్ చేసినప్పుడు అవుతుంది. కాబట్టి మనం లిక్విడ్ ఫాస్టింగ్స్ చేస్తే మన బాడీ టోటల్ బాడీ కూడా క్లెన్స్ అయిపోతుంది. నేటి స్త్రీలో liquid fasting workshop అనేది త్రీ డేస్ కండక్ట్ చేస్తాం. త్రీ డేస్ కూడా హెల్దీ లిక్విడ్స్తో ఈ వర్క్షాప్ అయితే. ఫస్ట్ డే వచ్చేటప్పటికి lemon honey water, coconut water, few kind of infused waters and herbal teas అట్లాంటి వాటిలతో మనం ఫస్ట్ డే అయితే ఉంటుంది. సెకండ్ డే వచ్చేటప్పటికి వెజిటేబుల్ జ్యూసెస్ అండ్ ఫ్రూట్ జ్యూసెస్తో ఉంటుంది. థర్డ్ డే వచ్చేటప్పటికి ఫ్రూట్ బౌల్స్ని మనం సర్టెన్ ఇంటర్వెల్స్లో తీసుకుంటాం. So that three days fasting అనేది అయిపోతుంది. అయితే ఫాస్టింగ్ చేసేటప్పుడు, ఎస్పెషల్లీ liquid fasting చేసేటప్పుడు, లిక్విడ్ ఫాస్టింగ్ని ఎలా స్టార్ట్ చేస్తున్నాం అనే దానికంటే liquid fasting అయిపోయినాక మనం ఆ ఫాస్టింగ్ని ఎలా బ్రేక్ చేస్తున్నాం, ఆ ఫాస్టింగ్ ఫినిష్ అయిపోయినాక the next day ఎలాగ దాన్ని మెయింటైన్ చేస్తున్నాం, ఎలాంటి ఫుడ్ రొటీన్ మీద ఉంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో N T S liquid fasting వర్క్షాప్లో మీరు గనక జాయిన్ అయితే త్రీ డేస్ ఫాస్టింగ్ ఎలా చేయాలో, దాంతోపాటు ఫాస్టింగ్ని ఎలా బ్రేక్ చేయాలి, the fourth day ఎలాగ మనం మెయింటైన్ చేసుకోవాలి అనేది కూడా ఈ వర్క్షాప్లో చెప్పేస్తామన్నమాట. లిక్విడ్ ఫాస్టింగ్ త్రీ డేస్ ఎలా చేయాలి, ఫోర్త్ డే మనం ఫాస్ట్ని బ్రేక్ చేసి మన ఫుడ్ రొటీన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది కూడా ఈ వర్క్షాప్లో మేము మీకు గైడ్ చేస్తాం. అయితే లిక్విడ్ ఫాస్టింగ్ ఎవరెవరు చేయొచ్చు అనేది చాలామందికి క్వశ్చన్ ఉంటుంది. నేనైతే నా క్లయింట్స్ అందరితో చేపిస్తాను. ఎస్పెషల్లీ ఎవరైతే వెయిట్ లాస్ కోసం చూస్తున్నారో, బాడీని కొంచెం క్లెన్స్ చేసుకుందామని చూస్తున్నారో, కొంచెం డైజెషన్ పరంగా ఇరిటేషన్స్, గట్ ఇరిటేషన్స్, ఇలాంటివి ఎవరైతే కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఒకసారి లిక్విడ్ ఫాస్టింగ్ అటెంప్ట్ చేసి చూడండి అని చెప్తాను. అయితే చాలామందిలో త్రీ డేస్ చేయగలమా అనే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఖచ్చితంగా చేయగలరు. Because ఇక్కడ నేను త్రీ డేస్ లిక్విడ్స్ మీద ఉండమని చెప్పట్లేదు కదా. సో మనకి డే బై డే మారిపోతూ ఉంటుంది. సో ఒకరోజు లిక్విడ్స్ మీద ఉంటాం, ఒకరోజు జ్యూసెస్ మీద ఉంటాం, ఇంకొక రోజు ఫ్రూట్ బౌల్స్ మీద ఉంటాం. So everybody can do. Okay. అయితే ఎవరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటే డయాబెటిక్ పీపుల్ జాగ్రత్తగా ఉండాలి, లో బీపీ ఇష్యూ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ ముగ్గురు తప్ప ఇంకా అందరూ కూడా హ్యాపీగా చేయొచ్చు. అయితే వన్స్ మీరు వర్క్షాప్లోకి స్టెప్ ఇన్ అయినాక మేము అన్ని గైడెన్స్ ఇస్తాం, గైడ్లైన్స్ అన్నీ కూడా ఇస్తాం. లైక్ ఎవరెవరు ఎలా చేయాలి అంటే ఇష్యూస్ ఉన్న లైక్ డయాబెటిక్ పీపుల్ కానీ, బీపీ ఆర్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఇట్లా ఉన్న వాళ్ళు అసలు ఎలాగ ఫాలో అవ్వాలి ఏంటి అనేది మేము గైడ్ చేస్తాం. కాబట్టి నో వరీస్. అయితే లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తే మాత్రం చక్కగా మీకు బాడీలో వెయిట్ లాస్ అవుతుంది, ఇంచ్ లాస్ అవుతుంది, క్లెన్స్ అవుతుంది, బాడీకి ఎక్కువ టైం ఇస్తారు కాబట్టి మనకి సెల్స్ అన్నీ కూడా రీజెన్యువేట్ అవుతాయి. So there are many benefits. ఎందుకు లేట్? upcoming workshop ఎప్పుడు అంటే ఈ ఫిఫ్టీన్త్న మనకి upcoming liquid fasting workshop ఉంది. అయితే ఫోర్టీన్త్నే స్టార్ట్ అవుతుంది. Because ఒకరోజు ముందే నేను మీకు జూమ్లో every detailed, each and every detail కూడా మీకు నేను జూమ్లో షేర్ చేసుకుంటాను. మనం ఎలాగ స్టార్ట్ చేయబోతున్నాం, ఏమేమి అవసరం అవుతాయి అండ్ ఇన్ డీటెయిల్గా. ఇప్పుడు ఇందాక మనం అసలు ఎందుకు చేయాలి లిక్విడ్ ఫాస్టింగ్ అనేది మాట్లాడుకున్నాం, కొంచెమే మాట్లాడుకున్నాం. బట్ ఇన్ డీటెయిల్గా మీకు నేను జూమ్లో తీసుకునే ఒక సెషన్లో నేను మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So this is all about liquid fasting, especially Neti Stree liquid fasting workshop. So మీరు కనుక జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకొని హ్యాపీగా జాయిన్ అయిపోండి. త్రీ డేస్కి కూడా ఎంతో ఎక్కువ ఛార్జ్ అయితే లేదు, only four ninety nine rupees. Liquid fasting ఎలా చేయాలి, ఎవరెవరు చేయాలి, ఎలా కేర్ తీసుకోవాలి, ఎలా మైండ్ అండ్ బాడీని ప్రిపేర్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ నేను జూమ్ సెషన్లో మీతో పంచుకుంటాను. మీరు కనుక upcoming liquid fasting వర్క్షాప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మే ఫోర్టీన్త్న మనకి Neti Stree liquid fasting workshop start అవుతుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోండి. ఈ three days workshop only for four ninety nine rupees. So హ్యాపీగా మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఫోర్టీన్త్న ఒక జూమ్ సెషన్ తీసుకుంటాను, దాంట్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తాను మీకు. సో ఏమేమి అవసరమైతే, ఎలా చేయాలి, చేస్తే బెనిఫిట్స్ ఏంటి, ఇన్ డీటెయిల్గా సెషన్ ఉంటుంది with all guidelines. So next అంటే ఫిఫ్టీన్త్న మనకి యాక్చువల్గా స్టార్ట్ అవుతుంది fasting. First day liquid fasting, second day juice fasting, third day fruit bowl fasting. Okay, ఇవన్నిటి గురించి కూడా నేను మీతో పంచుకుంటాను. వాట్సాప్ గ్రూప్ సపోర్ట్ ఉంటుంది, ఎప్పుడు కూడా అడ్మిన్స్ రెడీగా ఉంటారు to clear your doubts. Okay, so don't late, join our liquid fasting workshop. ఇలాంటి లిక్విడ్ ఫాస్టింగ్స్ చేస్తే లైట్గా ఫీల్ అవుతాం, చాలా గాల్లో తేలిపోయిన ఫీలింగ్ వస్తుంది బాడీ మాత్రం. అయితే మీరు ప్రాపర్గా లిక్విడ్ ఫాస్టింగ్ని ప్లాన్ చేసుకోవాలి. ఎలా పడితే అలా చేయటం, ఓన్లీ వాటర్ తాగేసి ఉండడం అది కరెక్ట్ కాదు. ఎనర్జీ ఇచ్చేటువంటి లిక్విడ్స్ తీసుకోవటం చాలా అవసరం. అది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఒక మంచి గైడెన్స్తో మీరు వెళ్ళారంటే it's very safe and healthy to do these kind of fastings. నేను చెప్పేది ఏంటి అంటే లాంగ్ ఫాస్టింగ్స్ ఎవ్వరూ చేయొద్దు. Three days are good. మనం ఫైవ్ డేస్ చేసేద్దాం, సెవెన్ డేస్ చేసేద్దాం, లెవెన్ డేస్ చేసేద్దాం. Please don't do long fastings. Three days are good enough. Three days అనేది ఎవరైనా చేయగలుగుతారు, కానీ అంతకంటే ఎక్కువ చేయగలిగినా కూడా చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే బాడీకి అందాల్సిన న్యూట్రియంట్స్, కొన్ని మినరల్స్ బాడీ ఏంటంటే కోల్పోతూ ఉంటుంది. సో అంత లాంగ్ ఫాస్టింగ్స్ అయితే చేయొద్దు. Three days are good and healthy. ఈ త్రీ డేస్లో కూడా we are planning properly కదా, లిక్విడ్స్, జ్యూసెస్, ఫ్రూట్ బౌల్స్ ఇలా ప్లాన్ చేస్తున్నాం. అండ్ మనందరికీ గుర్తుండే ఉంటుంది, మన ప్రతి రిలీజియన్లో కూడా ఫాస్టింగ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. మనం ఏకాదశి ఫాస్టింగ్స్ చేస్తాం, నవరాత్రులప్పుడు చేస్తాం, అలాగే కార్తీక మాసంలో చేస్తాం హిందూస్, ముస్లిమ్స్ అయితే రంజాన్ సీజన్, అలాగే క్రిస్టియన్స్ చేస్తారు, జైనిజం, బుద్ధిజం, అన్ని రిలీజియన్స్లో కూడా ఫాస్టింగ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. దాని ఉద్దేశం ఏంటి అంటే ఎప్పుడు మెషిన్లో వేసి వేసి దానికి ఎక్కువ పని చెప్పడమే కాదు, అప్పుడప్పుడు కూడా రెస్ట్ ఇవ్వండి, దాని వలన మనకి లోపల హీలింగ్ అనేది చాలా బాగా ఉంటుంది అనేది దాని ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఫాస్టింగ్స్ చేయండి అప్పుడప్పుడు, కానీ హెల్దీగా చేయండి, ఒకళ్ళ గైడెన్స్లో చేయండి. అండ్ Don't do long fastings. చాలా రోజులు ఫాస్టింగ్లో ఉండొద్దు. లిక్విడ్ ఫాస్టింగ్లో ఎక్కువ రోజులు ఉండొద్దు. Three days are good enough. ఈ వీడియోలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే లాంగ్ ఫాస్టింగ్స్ చేయొద్దు. హెల్త్ బెనిఫిట్స్కి బదులు మళ్ళీ మనకి లేనిపోని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. Three days are good enough. And ఇక్కడ నేటి స్త్రీలో చాలా హెల్దీగా ప్లాన్ చేశాం కాబట్టి everybody can do these kind of liquid fastings. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Because ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా వెళ్ళాలి కదా, రైట్? ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? నో వరీస్, ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. And upcoming liquid fasting workshop గురించి డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you so much for watching.